Hello everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి రాగి దోశ చేస్తున్నానండి. చాలా అంటే చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్గా మనకు ప్రతిరోజు ఒకే దోశలు కానీ ఇలా తిని మనకు బోర్ కొడుతున్నప్పుడు ఇలా రాగి పిండితో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే రాగి దోశ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా హెల్దీ అండ్ చాలా సింపుల్ ఈజీ రెసిపీ అన్నమాట. Let's start the video. First అయితే ఈ కప్పుతోటి నేను ఒక కప్పు ఫుల్గా రాగి పిండి తీసుకున్నాను. తర్వాత సగం కప్పు కొర్రపిండి తీసుకుంటున్నానండి. కొర్రపిండి రీప్లేస్మెంట్లో మీరు జొన్న పిండి తీసుకోవచ్చు, బియ్యం పిండి తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొర్రపిండి తీసుకుంటున్నాను అనమాట. సో ఈ రెండు కూడా మనకు చాలా హెల్దీ అన్నమాట, వెయిట్ లాస్కి బాగా హెల్ప్ అవుతాయి. తర్వాత పావు కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలండి. సూజీ రవ్వ ఉంటుంది కదా, సో ఈ సూజీ రవ్వ వేయడం వల్ల మనకు దోశలు చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట. తర్వాత పావు కప్పు పెరుగు తీసుకుంటున్నాను. ఇవన్నీ వేసి కొంచెం వాటర్ వేసుకొని మనం దోశ బ్యాటర్ లాగా రెడీ చేసుకోవాలి. ఫస్ట్ అయితే కొంచెం వాటర్ వేసుకొని మనకు పిండి వచ్చేసి చాలా గట్టిగా ఉండేలాగే చూసుకోవాలన్నమాట. ఇలా బాగా వాటర్ వేసేసిన తర్వాత పెరుగు రాగి పిండిలో బాగా కలిసిపోయేలాగా నీట్గా కలిపేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది. బాగా కలిపేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకొని మూత పెట్టేసి 30 మినిట్స్ కానీ 15 మినిట్స్ కానీ పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట ఈ దోశలు. ట్రై చేయండి. తర్వాత 15 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ కొంచెం ఎక్స్ట్రా వాటర్ వేసుకోవాలండి. సో మనం పిండి ఇంత గట్టిగా ఉంటే దోశలు అస్సలు రావన్నమాట. చాలా పలుచగా వేసుకోవాలి. మనము కన్సిస్టెన్సీ అనేది మనం మజ్జిగ చేసుకుంటాం కదా, సేమ్ అలా ఉండాలండి. అలా ఉంటేనే ఈ దోశలు మనకు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ దోశ పిండి రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని బాగా వేడైన తర్వాత ఇలా దోశ పిండి మనకు ప్యాన్ మీద ఫస్ట్ దోశ పెనుము ఎక్కువ హీట్గా ఉండాలన్నమాట. ఇలా మనము పోసినట్లు ఒకేసారి పోసేయాలి. మనం గరిటెతో నార్మల్ దోశలు వేసినట్లు గరిటెతో ఏం చేయకూడదండి, ఇలా పోసేయాలన్నమాట. ప్యాన్ మీద వేసేస్తే మనకు దోశలు చాలా పలుచగా వస్తాయి. ఆల్రెడీ పిండి మనం పలుచగానే కలిపి పెట్టుకున్నాం కాబట్టి మనకి ఈజీగా అయిపోతుంది అన్నమాట. తర్వాత ప్యాన్ బాగా వేడి చేసి తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. దోశ వేసేటప్పుడు మాత్రం ప్యాన్ బాగా కొంచెం ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత దోశ వేసేటప్పుడు మాత్రం మంట సిమ్లో పెట్టేసుకుని దానిపైన దోశ వేసుకోవాలి. తర్వాత సిమ్లోనే పెట్టి దోశని కాల్చుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇలాగే మనము అన్నీ కూడా మనం దోశలు వేసేసుకొని దానిపైన కొద్దిగా ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ వేసేసుకొని క్రిస్పీగా వచ్చేంత వరకు రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా మిగిలిన పిండి కూడా ప్రాసెస్ మొత్తం కూడా కొంచెం కొంచెం దోశలు వేసుకుంటూ మధ్యలో ఎక్కడైనా హోల్స్ ఉంటే వాటిని కవర్ చేసుకుంటూ దోశ బ్యాటర్ వేసుకుంటూ మిగిలిన పిండి అంతా కూడా దోశలు అనేది రెడీ చేసుకోవాలి. ఈ దోశలు వచ్చేసి మనకు ఒక ప్రాపర్గా షేప్ అంటూ ఏం రాదండి. ఇలా మనము షేప్ అనేది మనం దోశ వేసేటప్పుడు సెట్ చేసుకోవాలన్నమాట.
ఇలాగే దోశలన్నీ వేసేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా, చాలా క్రిస్పీగా, చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. ఈరోజైతే నేను ఆలు ఫ్రైతో ఈ దోశలు టేస్ట్ చేయబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా యమ్మీగా ఉందన్నమాట. చాలా హెల్దీ కూడా, పిల్లలకి బోన్స్ డెవలప్మెంట్కి చాలా చాలా బాగా హెల్ప్ అవుతుంది రాగి పిండి. రాగి పిండితో చాలా రెసిపీస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, అన్నీ కూడా ఒకసారి చెక్ చేసి చూడండి. చిన్న పిల్లలకి చాలా హెల్దీ అండి రాగి పిండి. సో తప్పకుండా రాగి పిండితో చేసే రెసిపీస్ చాలా ఉన్నాయన్నమాట మన ఛానల్లో. ఒక్కసారి వీడియోస్ అన్నీ చెక్ చేసి రెసిపీస్ మీరు పాసిబుల్ అయితే ట్రై చేసి చూడండి, చాలా మంచిది. Thanks for watching.